Hi friends, Telangana యూనివర్సిటీలో హాస్టల్లో రూమ్స్ ఏ విధంగా ఉంటాయి? బాయ్స్ హాస్టల్ ఇది, న్యూ బాయ్స్ హాస్టల్, పీజీ వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇది ఎంట్రన్స్. రూమ్స్ ఏ విధంగా ఉంటాయో చూపెడతాను. కొత్తగా వచ్చే వారికి, అడ్మిషన్ తీసుకునే వారికి అసలు రూమ్స్ ఏ విధంగా ఉంటాయో చూడాలనిపిస్తుంది. ముందే వారు చూస్తే ఏ విధంగా ప్లాన్ చేసుకొని రాగలుగుతారో వాటి కోసం పెడుతున్నాను. రోహిత్ వేముల హెచ్సియు అన్న మీకు తెలిసే ఉంటుంది. ఇవన్నీ నేమ్స్ చూస్తుంటే స్టూడెంట్ యూనియన్స్ చాలా ఉన్నాయి అని అనిపిస్తుంటుంది. యూనివర్సిటీ అన్నప్పుడు చాలా ఉంటాయి. ఇక్కడ మనం బైక్స్ పెట్టుకోవచ్చు ఈ విధంగా, ఒకవేళ బైక్స్ తెచ్చుకుంటే. న్యూస్ పేపర్స్ ఇక్కడికి వస్తాయి, డైలీ మార్నింగ్ వస్తుంది, మార్నింగ్ చదవచ్చు. Father of the nation Jyotiba Phule, Mahatma Jyotiba Phule. ఎవరో రూమ్ కాదు, మా రూమే చూపెడతాను. ఒక రూమ్ చూస్తే అన్ని రూమ్లు సేమ్ ఉంటాయి, యాజ్ it ఈజ్గా ఉంటాయి. మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే. మా రూమ్కి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళొచ్చు. మనకు అన్నీ తెలుసుకోవాలి, కొత్తగా హాస్టల్కి వచ్చేటప్పుడు అన్నీ తెలుసుకోవాలని అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి ఇక్కడ తెలుసుకోవాలని అనిపిస్తుంది కాబట్టి పెడుతున్నాను. అట్నే టాయిలెట్స్ కూడా చూడాలనిపిస్తుంది, అసలు ఎట్లా ఉంటాయి అనేది. ఈ టాయిలెట్స్ టాయిలెట్స్ ఈ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్కటి చూపెడుతున్నాను, ఎందుకంటే కొత్తగా వచ్చే వారికి అసలు ఏం ప్రాబ్లం లేదు అనేది తెలియాలి. మంచిగా ఒక వచ్చి చదువుకొని ప్రిపేర్ అయ్యి మంచి జాబ్ కొట్టి వెళ్ళాలి. ఆ విధంగా వచ్చే వాళ్ళకి బెస్ట్ ప్లేస్ telangana university అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు కామెంట్ చేయండి, ఒకవేళ డైనింగ్ టేబుల్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, లేకపోతే డిన్నర్ ఎట్లా చేస్తారు, ఫుడ్ ఏ విధంగా ఉంటుంది, వాటి కోసం మెనూ గురించి కూడా వీడియో చేస్తాను. ఈ రూమ్ వచ్చేసి మాది సిక్స్టీ ఫైవ్ రూమ్ నెంబర్. ఈ కొటేషన్ చూపెడితే చూడండి, నా ప్రాబ్లమ్స్ ముందు మ్యాథ్స్ ప్రాబ్లం ఎంత బ్రో కదా, అసలు ఎంత అనుభవం ఉంటే రాయాలి, జీవితాన్ని అనుభవించిన వారు మాత్రమే రాయగలుగుతారు అలాంటి కొటేషన్స్. ఇది మా రూమ్ అండి, ఈ విధంగా ఉంటుంది రూము. ఫోర్ మెంబర్స్ ఉంటారు రూమ్కి. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తుంటారు కాబట్టి సమ్టైమ్స్ ఒక్కరొక్కరే ఉండొచ్చు. ఇది సమ్మర్ కాబట్టి నేను ఒక్కనే ఉన్నాను. మంచిగా ప్రిపేర్ కావాలనుకుంటే ఈ విధంగా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి ఒక స్ట్రాటజీ ప్రకారంగా ముందుకు నడవచ్చు. బెడ్లు ఈ విధంగా ఉంటాయి, ర్యాక్స్ ఉంటాయి. మన థింగ్స్ అన్ని అట్లా పెట్టుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. లాక్ చేసుకోవచ్చు రూమ్కి, ఏం ఇబ్బంది ఉండదు. కంఫర్ట్గా ఉంటుంది. కంఫర్ట్గా ఉంటుందని టైం వేస్ట్ చేయకుండా మంచిగా చదువుకుంటే మంచి జాబ్ కొట్టి వెళ్ళొచ్చు. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తే కానిదంటూ ఏది లేదు కదా. Self discipline is the key to everything. మరి సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మనం వచ్చి కూడా వేస్ట్. సెల్ఫ్ డిసిప్లిన్ తోటి మనం ఉంటే ప్రతిదీ సాధ్యం చేయగలుగుతాం. ఈ విధంగా ఉంటుంది రూమ్. రూమ్ గురించి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. నెక్స్ట్ ఫుడ్ గురించి కూడా మీరు కామెంట్ చేయండి, చేస్తాను వీడియో. Thank you.